ఆదివారం నుంచి భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్ కోసం క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే భారత జట్టు ఆసీస్కు చేరుకుంది. రెండు జట్లు కూడా ప్రాక్టీస్ కు మొదలుపెట్టాయి. మ్యాచ్లో విజయం సాధించేందుకు ఇరు జట్లు వ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. శుభ్మన్ గిల్ సారథ్యంలో భారత్ బరిలోకి దిగనుండగా మిచెల్ మార్ష్ ఆసీస్ జట్టుకు నాయకత్వం వహిస్తున్నాడు. ఈ సిరీస్ భారత వన్డే కెప్టెన్ శుభ్మన్ గిల్ ప్రయాణం మొదలు కానుంది. టెస్ట్ కెప్టెన్ గా తన తొలి టెస్ట్ సిరీస్ లో ఆకట్టుకున్న గిల్ ఇప్పుడు వన్డే సారథిగా ఎలా రాణిస్తాడో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. భారత బ్యాటింగ్ లైనప్ చాలా పటిష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా కోహ్లీ, రోహిత్ కు ఆసీస్ గడ్డపై మంచి ట్రాక్ రికార్డు ఉంది. ఈ సీనియర్ ద్వయం మరోసారి చెలరేగితే కంగారులకు కంగారు తప్పదు. వీరిద్దరూ దాదాపు ఏడు నెలల తర్వాత భారత్ జట్టును తరపున ఆడేందుకు సిద్ధమయ్యారు. దీంతో అందరి కళ్ళు వీరిద్దరిపైనే ఉన్నాయి. ఇదిలా ఉంటే గత రికార్డుల్లో భారత్పై ఆసీస్ దే పైచేయిగా ఉంది. భారత్ ఆస్ట్రేలియా జట్లు ఇప్పటి వరకు నూట యాభై రెండు వన్డేల్లో ముఖాముఖిగా తలపడ్డాయి. ఇందులో ఎనభై నాలుగు మ్యాచ్ల్లో ఆస్ట్రేలియా విజయం సాధించింది. భారత్ యాభై ఎనిమిది మ్యాచ్ల్లో గెలిచింది. ఆస్ట్రేలియాలో ఆసీస్పై భారత రికార్డు దారుణంగా ఉంది. ఆసీస్ గడ్డపై భారత్ ఆస్ట్రేలియా జట్లు యాభై నాలుగు మ్యాచ్ల్లో ముఖాముఖిగా తలపడ్డాయి. ఇందులో ఆస్ట్రేలియా ముప్పై ఎనిమిది మ్యాచ్ల్లో గెలవగా భారత్ కేవలం పద్నాలుగు మ్యాచ్ల్లోనే విజయం సాధించింది. రెండు మ్యాచ్ల్లో ఫలితం తేలలేదు. అంటే కంగారులు గడ్డపై భారత్ విజయాల శాతం ఇరవై ఐదు శాతం మాత్రమే ఉంది. కాగా ఆసీస్లో వన్డే మ్యాచ్ల్లో అత్యధిక పరుగులు చేసిన రికార్డు రోహిత్ శర్మ పేరిట ఉంది. పంతొమ్మిది వన్డేల్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు మూడు సగటుతో తొమ్మిది వందల తొంభై పరుగులు చేశాడు. ఇందులో నాలుగు శతకాలున్నాయి. భారత జట్టు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో చివరిగా వైట్ బాల్ సిరీస్ ఆడేందుకు ఆసీస్కు వెళ్ళింది. అయితే వన్డే సిరీస్ను రెండు ఒకటితో టీమిండియా కోల్పోయింది. ఆ సిరీస్లో భారత్ తరపున హార్దిక్ పాండ్యా టాప్ స్కోరర్గా నిలిచాడు.